నమస్తే అండి. ఈరోజు నేను చాలా కమ్మగా ఉండే చుక్కకూర కందిపప్పు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నేను ముందు పప్పు కుక్కర్లో పెట్టుకొని ఉడకబెట్టుకున్నానండి. అంటే విజిల్స్ వేయించలేదండి, మామూలుగా ఉడకబెట్టుకున్నాను సగం పైన. అంటే మనకు చుక్కకూర పుల్లగా ఉంటుంది కదండి, ముందు వేసుకుంటే ఉడకదు పప్పు తొందరగానే, దాని గురించి చేసుకున్నాను. ఇది చూడండి, ఇలా ఉడకాలండి పప్పు. కనిపిస్తుందా అండి? కొద్దిగా ఇలా ఉడికితే సరిపోద్దండి. ఇప్పుడు మనం 400 గ్రాముల కందిపప్పు అండి. చూడండి, 3 పెద్ద సైజు టమాటాలండి, ఒక 8 పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి పప్పు చుక్కకూర. ఇవన్నీ వేసేసుకుందాం మనం. నేను ఆల్రెడీ పసుపుని ఆయిల్ వేసుకున్నానండి ముందే. ఇందులో కారం వేసుకుందామండి. కారం 4 చెంచాలు వేసుకున్నానండి. చుక్కకూర అండి, 3 కట్టలండి, పెద్ద సైజు కట్టలండి ఇవి. వేసేసుకుందాం అంతాని చుక్కకూర. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనం చింతపండు ఏమీ అవసరం లేదండి, ఇలాగే టేస్టీగా ఉంటుంది. వేసుకున్న వాళ్ళు వేసుకోండి, అంటే అంత టేస్ట్ ఉండదు చింతపండు వేసుకుంటే. దాని గురించి నేను చింతపండు వేయను, టమాటాలు వేసాను దాని గురించి. చూసారు కదండి చుక్కకూర ఎంత వేసానో అంత వేసుకున్న ఆకు మనకి సరిపడా అవుద్ది ఉడికేటప్పటికి. మూత పెట్టుకొని కొద్దిగా ఉడికిన తర్వాత మూత పెట్టి 3 విజిల్స్ వేయించుకోవాలండి. విజిల్స్ వేసిన తర్వాత చూపిస్తాను మీకు మళ్ళీని. పప్పు ఉడికిపోయిందండి, మూత తీద్దాం. చూడండి ఎంత బాగా ఉడికిందో మెత్తగాని. ఇప్పుడు ఈ పప్పు ఎనుపుకుందామండి మనం. ఇందులో ఉప్పు వేసుకుందాం రుచికి తగినంత. చూసుకొని వేసుకుందామండి. ఎనిపేసి తాలింపు పెట్టుకుందామండి. తాలింపు పెట్టుకున్నప్పుడు చూద్దాం మళ్ళీ. చూడండి, మెత్తగా ఎనిపేసుకున్నాను. చూడండి, నేను ఆకుకూర ఎక్కువ వేసుకున్నానండి. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వేసుకోండి మీరుని. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. చూడండి, గిన్నెలో నూనె వేసుకున్నానండి. నూనె కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి తాలింపుకి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందామండి.
కొద్దిగా వేగాలండి. ఆవాలు వేగాయండి. 4 ఎండుమిరపకాయలు తుంచేసుకున్నానండి. ఇవి కొద్దిగా ఏగితే నంచుకుంటానికి చాలా టేస్టీగా ఉంటాయండి పప్పులు ఈ ఎండుమిరపకాయలు. అంటే ఇవి క్రిస్పీగా అవ్వాలండి ఎండుమిరపకాయలు. చూడండి, ఇలా నల్లగా వేగాలండి. కొద్దిగా అలాగే వేగితే మనం పప్పులో తాలింపు పెట్టుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. చేదన్నది ఏమి ఉండదండి అలా వేగినా కూడా ఎండుమిరపకాయలు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అండి, ఒక 10 వేసుకుంటున్నాను నేను. ఇష్టం లేకపోతే మీకు వేసుకోకపోయినా పర్లేదు, నేనైతే ఎక్కువ వేసుకుంటాను. వెల్లుల్లిపాయలు మంచిది కదండి హెల్త్కి, దాని గురించి. ఇది కొద్దిగా వేగాలండి, లైట్గా వేగితే సరిపోద్దండి. చూడండి, కరివేపాకు నేను ఎక్కువ వేసుకుంటానండి, గుప్పుడు వేసుకుంటున్నాను, లేకదండి ఇది. చూడండి, కొద్దిగా వేగాలండి కరివేపాకు. నేను కరివేపాకు ఎక్కువ వేసుకుంటానండి, ఇది తింటే చాలా మంచిదండి, హెల్త్కి మంచిది కదండి కరివేపాకు. దాని గురించి నేను ఎక్కువ వాడతాను కరివేపాకు. ఇలా పప్పులైనా తీసి పడేయకుండా తినేయచ్చండి, తినేస్తే మంచిది కళ్ళకి. చూడండి, కొద్దిగా వేగింది కదండి కరివేపాకు. కొద్దిగా ఇంగువ వేసుకుందామండి, ఒక చిన్న స్పూన్ అండి ఇంగువ. జస్ట్ అలా వేస్తే సరిపోద్దండి ఇంగువ. ఇందులో పప్పు వేసేసుకుందాం. పప్పు అంతా వేసేసాను. నూనె అంతా ఇలా కలుపుకుంటే కలిసిపోద్దండి, ఏమి ఎక్కువ అనిపించదండి నూనె ఇందులో. చూడండి, కమ్మగా ఉండే చుక్కకూర పప్పు రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.